వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర ఎలా వండుకోనో వీడియో చూపెడతా. ముందుగానే ఇది 3 సార్లు నీటిలో శుభ్రంగా కడుక్కున్నాం, ఎందుకంటే ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి పోవాలి. ఇప్పుడు కడిగిన తర్వాత దీన్ని వేడి నీళ్ళలో వేసుకుందాం. ఇప్పుడు తోటకూర ఉడికి నీళ్ళలో వేసి తీసుకున్నాం. దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, నిమ్మకాయ అంత చింతపండు, కొత్తిమీర, మెంతి, పుదీనా, ఎర్ర ఎండుమిరపకాయలు. ఇప్పుడు కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. 1 చెంచాలు పోపిత్తులు, జామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూరగా గోలించుకోవాలి. చెంచాలు అల్లం వేసుకోవాలి. 1 చెంచాలు పసుపు వేసుకోవాలి. అర చెంచాలు ఇంగేసుకోవాలి. 1 చెంచాలు కుడకపొడి వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, మెంతి, నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. ఉడికి నీళ్ళు వేసుకున్న తోటకూర కోసుకొని ఇందులో వేసుకుంటున్నాం. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇది కలుపుకోవాలి. ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే తోటకూర కొంచెం ముదిరింది కాబట్టి ఉడకాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాసు నీళ్ళు పోసుకున్నాం. దీన్ని ఇప్పుడు కలుపుకోవాలి. మూత పెట్టద్దు. తోటకూర అంటే ఎప్పుడైనా మూత పెట్టుకోవద్దు. ఈ మట్టి కంచులు వండుతున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. కూరను ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యన కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికింది, తీసి స్టవ్ ఆఫ్ చేసి దించుకొని ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇలా మెత్తగా రుద్దాలి. ఇప్పుడు మొత్తం రుద్దుడైనది. తోటకూర రెడీ అయింది. చాలా గుమగుమలాడుతుంది. ఇది మట్టి కంచుల్లో అన్నం కాబట్టి రుచిగా ఉంటుంది. ఇది చపాతీతోటి కానీ రొట్టెతో కానీ అన్నం కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది.